హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో డబల్ కటోరీ బ్లౌజ్ ఎలా కట్ చేయాలో చూపిస్తున్నాను. నాకు ఇచ్చిన ఆది బ్లౌజ్ ఏదైతే ఉందో అది కూడా డబల్ కటోరీనేనండి. సేమ్ ఈ బ్లౌజ్ ఎలాగుందో అలాగే కుట్టమన్నారు. వీళ్ళకి లావుగా ఉన్నారు కానీ ఛాతీ అనేది తక్కువగా ఉంది కాబట్టి కటోరీ కూడా చాలా చిన్నగా ఉందండి. మరి దాన్ని ఏ విధంగా కట్ చేయాలి, మన దగ్గర ఉంటున్న బ్లౌజ్తో ఏ విధంగా కొలతలు తీసుకోవాలి, ఏ విధంగా కట్ చేయాలనేది చూద్దాము. మీటర్ క్లాత్ అయితే ఇచ్చారు. ఫోల్డింగ్ నా సైడు, ఆపోజిట్లో ఓపెన్స్ అనేది పెట్టుకున్నాను. కింది సైడ్ నుంచి స్ట్రైట్ లైన్ వేసుకుంటున్నాను. నేను కుట్టే ఏ బ్లౌజ్ అయినా ప్లెయిన్ బ్లౌజ్ కనుక అయితే కింది సైడ్ నుంచి ఒక వన్ ఇంచ్ నేను ముందుగానే ఎక్స్ట్రా తీసుకుంటాను. ఎందుకంటే వీప్ పట్టి అనేది జాయింట్ చేయకుండా ఇక్కడ నుంచి ఫోల్డింగ్ చేసుకుంటాను. హాఫ్ ఇంచు స్టిచ్చెస్ కోసం కింది సైడ్ ఫోల్డింగ్ చేయడానికి. అందుకని ఎటు తిరిగి నేను కింది సైడ్ నుంచి ఒకటిన్నర ఎక్స్ట్రా అనేది తీసుకుంటాను. ఇప్పుడు బ్లౌజ్ని తీసుకొని ఈ విధంగా వెనక సైడు టక్స్ల దగ్గర నుంచి పై సైడు షోల్డర్ వరకు చూసుకుంటున్నాను. పై సైడ్ లైన్ నుంచి తర్వాత ఎంత కావాలో అంతకంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను పై సైడు స్టిచ్చెస్ కోసం. సేమ్ అదేవిధంగా ఎంత వచ్చిందో ఒకసారి టేప్తో చెక్ చేసుకుంటున్నాను. పదమూడున్నర వరకు వచ్చిందండి. అంటే బ్లౌజ్ యొక్క లెంత్ వచ్చేసి మనకు పదమూడు ఇంచులు ఉంది. ఇంకొంచెం దూరంలో కూడా సేమ్ అంతే పదమూడున్నరకు మార్కింగ్ వేసుకొని భుజాల కోసం స్ట్రైట్ లైన్ అనేది వేసుకుంటున్నాను. నేను ముందుగా బ్లౌజ్తో కట్ చేస్తున్నాను, తర్వాత మీకు కొలతలు కూడా టేప్తో చూపిస్తానండి. హుక్స్ల పట్టి కాజాల పట్టి ఏదైతే ఎక్కువగా ముందుకు వస్తుందో దానిని వదిలిపెట్టి తర్వాత ఈ విధంగా నాలుగు మడతలు అనేది వేసుకోవాలి. ఈ విధంగా నాలుగు మడతలు వేసుకున్న తర్వాత ఫోల్డింగ్ సైడ్ నుంచి మెజర్మెంట్ అనేది ఈ విధంగా తీసుకుంటున్నాను. ఎంత వస్తే అంత. దాని తర్వాత ఇంకా ఒక త్రీ ఇంచెస్ అనేది మనం ఎక్స్ట్రా తీసుకోవాలి. వన్ ఇంచ్ వచ్చేసి టక్స్ల కోసం, రెండు ఇంచులు మార్జిన్ అనేది ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఇక్కడ ఒకటిన్నర అయినా సరే తీసుకోవచ్చు. ఈ విధంగా ఎక్స్ట్రా తీసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ని అదే విధంగా ఫోల్డింగ్లోనే ఉంచుకుంటూ చంక సైడ్ ఉంటుంది కదా, మనం చేతులు జాయింట్ చేస్తాము చూడండి. ఈ విధంగా ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని ఫోల్డింగ్ సైడ్ మెడ వచ్చేటట్టుగా చూసుకోవాలి. ఇలా ఈ విధంగా చూసుకొని ఇక్కడ చంక సైడ్ ఉంటుంది కదా, మనము చేతులు అటాచ్ చేస్తాం కదా, ఆ చంక యొక్క స్టిచ్ ఏదైతే ఉంటుందో దానికంటే పైనకి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువగా మార్కింగ్ తీసుకోవాలి. ఇంత నుంచి ఇంకొంచెం ఎక్కువగా, ఎందుకంటే స్టిచ్చెస్ వేసుకునేసరికి కొంచెం కిందకు వస్తుంది. తర్వాత మనకి ఎంత వెడల్పు కావాలో కూడా ఇక్కడ అంతకు మార్కింగ్ వేసుకోవాలి. రెండు ఇంచులు ఎక్స్ట్రా తీసుకోవాలి. కింది సైడ్ రెండు ఇంచులు ఎక్స్ట్రా తీసుకున్నాను కదా అది. ఇప్పుడు వెనక సైడ్ వీపు కింద ఈ క్లాత్ ఎంత ఉందో దానికంటే కొంచెం పైనకి మార్కింగ్ వేసుకోండి. నెక్ మనకి ఎంత కావాలో ఈజీగా ఈ విధంగా తెలిసిపోతుంది. నేను ప్రతిదీ కొలతలతోనే తీస్తానండి, కానీ ఈ బ్లౌజ్ వాళ్ళు ఆ బ్లౌజ్ ఎలా ఉందో అలాగే కావాలన్నారు. మీ దగ్గర చాలామంది ఇలా బ్లౌజ్ ఇచ్చి బ్లౌజ్ ఎలా ఉందో అలాగే కుట్టమంటారు కదా, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుందని ఈ యొక్క వీడియో అయితే తీస్తున్నాను. మన హుక్స్ల పట్టి ఉంటుంది కదా, దానిని ఈ విధంగా అరేంజ్ చేసుకోవాలి. కాజాల పట్టి అయితే క్లాత్ అనేది ఇక్కడ ఎక్స్ట్రా వస్తుంది, హుక్స్ల పట్టి అయితే క్లాత్ కొంచెం మనకు తక్కువగా పడుతుంది. స్టిచ్చెస్ కోసం క్లాత్ను కొంచెంగా వదిలిపెట్టుకుంటే ఆ తర్వాత నెక్ ఏ షేప్లో ఉంటే దానికంటే ఒక హాఫ్ ఇంచ్ లోపలికి మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత భుజం ఎంత ఉంటే దానికంటే బయటకి కొంచెం ఎక్స్ట్రా ఇక్కడ సైడు ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత ఇలా బాక్స్ వేసుకొని చంక రౌండ్ కోసం అనేది ఇలా బాక్స్ వేసుకోవాలి. నెక్ రౌండ్ కోసం కూడా ఇలాగే బాక్స్ వేసుకోవాలి. వెనక నెక్ బ్యాక్ నెక్ని కరెక్ట్గా ఈ విధంగా చూస్తున్నానండి. ఇలా చూస్తూ రౌండ్ ఏ షేప్లో ఉంటే ఆ షేప్లో రౌండ్ అనేది వేసుకుంటున్నాను. తర్వాత చంక కార్నర్లో నుంచి ఈ విధంగా లైన్ వేసుకొని ఇక్కడ సెంటర్ ఒక లైన్ మార్కింగ్ వేసుకుంటున్నాను. దానికంటే ఒక హాఫ్ ఇంచ్ బయటకే మార్కింగ్ వేసుకొని అప్పుడు బ్యాక్ యొక్క రౌండ్ అనేది ఇక్కడ వేసుకోవాలి. అది కూడా మనం ఏదైతే కరెక్ట్ మార్కింగ్ వేసుకున్నామో దానికంటే కొంచెం లోపలికి అలా రౌండ్ అంతవరకు కలవాలి. రౌండ్ షేప్ వచ్చేటట్టుగా కొంచెం అడ్జస్ట్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు కొలతలు టేప్తో చెప్తున్నాను చూడండి. నేను వేసిన బ్లౌజ్కి టేప్ యొక్క కొలతలు ఏ విధంగా వచ్చాయనంటే బ్లౌజ్ లెంత్ పదమూడు, ఎక్స్ట్రాలు కాకుండా చెప్తున్నాను, తొమ్మిదిన్నర అంటే ముప్పై ఎనిమిది నడుము, నలభై నాలుగు ఛాతీ, చెస్ట్ రౌండ్ రెండించులు ఎక్స్ట్రా తీసుకున్నాను. భుజం వచ్చేసి ఆరున్నర, ఎందుకంటే నెక్ చిన్నగా ఉంది. చంకదింపు ఆరు, ఒకటిన్నర కార్నర్లో నుంచి లైన్ వేసుకున్నాను. తర్వాత ఏడున్నర బ్యాక్ యొక్క నెక్. ఇప్పుడు వీటి ప్రకారంగా కటింగ్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ని ఈ విధంగా తిప్పుకుంటూ ఇక్కడ సైడు వేసుకోవాలి. ఈ విధంగా ఫ్రంట్ కట్ చేస్తున్నాను. ఫ్రంట్ మనము స్ట్రైట్లో కట్ చేయాలి, క్రాస్ పీస్ కాదు కాబట్టి, మనకు కటోరీ కాబట్టి కటోరీ వస్తే సరిపోతుంది. ఇక్కడ సైడ్ ఓపెన్లు ఉంటున్నాయి కదా, అక్కడ నుంచి ఒకటిన్నర ఇంచులు క్లాతులు వదిలిపెట్టుకొని ఆ తర్వాతనే బ్యాక్ని అడ్జస్ట్ చేసుకొని బ్యాక్ ఏ విధంగా ఉంటే ఆ విధంగా మార్కింగ్ అనేది వేసుకోవాలి.
చంక బాక్స్ అనేది వేసుకోవాలి, ఎందుకంటే మనం ఇక్కడ లోతు అనేది తీసుకోవాలి, చంక లోతు. అయితే చంక లోతు ఎక్కడ తీయాలో కూడా చూద్దాము. ముందుగా ఇలా బాక్స్ వేసుకున్న తర్వాత ఇప్పుడు కార్నర్లో నుంచి ఒక ముప్పావు ఇంచు అయితే సరిపోతుంది. తర్వాత భుజం నుంచి స్ట్రైట్గా రావాలండి, ఇక్కడ మాత్రం రౌండ్ తిరిగితే సరిపోతుంది. ఇలా ఈ విధంగా చంక రౌండ్ అనేది వేసుకోవాలి ఫ్రంట్ కోసం. తర్వాత మనం రెండు ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా సైడ్కి, దాని మార్కింగ్ కూడా వేసుకోవాలి. కింది సైడ్ ఒక మార్కింగ్ కూడా వేసుకోవాలి. కింది సైడ్ నేను వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఇచ్చాను కదా, అది వదిలిపెట్టుకొని నేను మార్కింగ్ అనేది వేసుకున్నాను. తర్వాత ఇక్కడ సైడ్ సేప్ పట్టికి త్రీ ఇంచెస్ ఉందండి, దాని యొక్క మార్కింగ్ వేసుకున్నాను. ఉక్సుల సైడ్ మాత్రము త్రీ అండ్ హాఫ్ ఉంది. ఈ విధంగా మార్కింగ్ వేసుకుంటున్నాను త్రీ అండ్ హాఫ్కి. మేము ఉండే దగ్గర చాలా వరకు బ్లౌజులకి సేప్ బెల్ట్ ఏదైతే ఉందో అది మూడు మూడున్నర వరకు ఉంటుందండి. చాలా ఎక్కువగా ఉంటుంది సేప్ బెల్ట్. బ్లౌజ్ అనేది లెంత్ కొంచెం తక్కువగా ఉంటుంది. నేను ఎన్ని వీడియోస్ తీసినా కూడా అన్నిటల్లో సేప్ బెల్ట్ అనేది కొంచెం ఎక్కువగానే తీసుకుంటున్నాను. రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే అర్థమవుతుందండి. తర్వాత ఫ్రంట్ యొక్క నెక్ ఏ విధంగా ఉంటే ఆ విధంగా వేసుకుంటున్నాను. మన ఉక్సులతో ఉంటుంది కదా, దాని ప్రకారంగా ఫ్రంట్ యొక్క మార్కింగ్ వేసుకోవాలి నెక్. తర్వాత కటోరీ యొక్క షేప్కి మార్కింగ్ వేసుకోవాలి. మనం ఏదైతే కటోరీకి షేప్ వేసుకున్నామో దానికంటే ఒక హాఫ్ ఇంచు మార్జింగ్, బాడీకి మార్జింగ్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు పై యొక్క రెండు కటోరీలు కదండి ఉండేది, రెండు పీసెస్. పై పీస్ ఎంతవరకు ఉందో దానికంటే ఒక హాఫ్ ఇంచ్కి కిందకి మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు కటోరీని చూడండి ఏ విధంగా నేను అనేది కట్ చేస్తున్నానో. మీరు కావాలంటే టేప్తో కూడా మరొకసారి చూపిస్తాను. బ్లౌజ్కి ఎక్స్ట్రా మార్జిన్ రెండించులకి మార్కింగ్ వేసుకొని ఆ తర్వాత అక్కడ సైడ్ నుంచి మూడు ఇంచులకి వేసుకున్నాం కదా, సేప్ పట్టి సేప్ బెల్ట్ అంటాం కదా, దాని ప్రకారంగా సేప్ బెల్ట్ యొక్క మార్కింగ్ వేసుకుంటున్నాను ఈ విధంగా. ఫస్ట్గా చంక సైడ్ నుంచి రెండున్నరకు మార్కింగ్ వేసుకుంటున్నాను. చంక లోతుకి మనం మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడి నుంచి రెండున్నరకు అనేది రావాలి. కటోరీ యొక్క సైజు ఇక్కడ చంక దగ్గర లోపలికి రాకుండా రెండున్నరకు వచ్చేటట్టుగా చూసుకోవాలి. ఐదున్నర కటోరీ యొక్క విడత అనేది ఇచ్చానండి. ఇక్కడ నేను ఎక్కువ అనేది ఇవ్వలేదు, ఎందుకంటే నేను చెప్పాను కదా ఛాతీ తక్కువగా ఉన్న వాళ్ళకి చిన్న కటోరీ అనేది కావాలి కాబట్టి నేను ఐదున్నరకి మార్కింగ్ వేసుకున్నాను. ఈ విధంగా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు హుక్స్ల సైడు ఒకటి పావు ఇంచులు ఎక్స్ట్రా తీసుకున్నాను. పై సైడు నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచు చూయించే విధంగా క్రాస్గా మార్కింగ్ వేసుకున్నాను. తర్వాత ఇప్పుడు ఎక్కువగా ఏదైతే తీసుకున్నామో అంతవరకు కింది సైడ్ నుంచి ఒక హాఫ్ ఇంచు స్టిచ్చెస్ కోసం అనేది తీసుకోవాలి. ఇలా.
ఎక్స్ట్రాతో కలిపి కటోరీ ఎంత ఉందో చూసుకుని దానికి సెంటర్లో ఒక మార్క్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు పై సైడు కటోరీ అనేది నేను డైరెక్ట్గా కట్ చేస్తున్నాను. ఎక్స్ట్రాగా మళ్ళీ వేరే పీసెస్ అనేవి కట్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు. తర్వాత అటు సైడు ఒక ముప్పావు ఇంచు, ఇటు సైడు ఒక ముప్పావు ఇంచు, వన్ ఇంచ్ కూడా తీసుకోవట్లేదండి. పై సైడ్కి ఇలా మార్కింగ్ అనేది వేసుకున్నాను. ఇప్పుడు వీటి మెజర్మెంట్ కూడా చెప్తాను చూడండి. మూడించులు బెల్ట్ యొక్క మార్కింగ్ అనేది వేసుకున్నాను. తర్వాత ఇక్కడ వచ్చేసరికి మూడున్నర వస్తుంది. కటోరీ యొక్క షేపు ఐదున్నర, ఎక్స్ట్రా కాకుండా మామూలుగా ఐదున్నర తీసుకున్నాను. బ్రెస్ట్ యొక్క పాయింట్ పదిన్నరకు మార్కింగ్ వేసుకున్నాను. ఇప్పుడు దీని ప్రకారంగా కటింగ్ చేసుకోవాలి. అయితే ఇక్కడ నుంచి కింది పీస్ ఏదైతే ఉందో చూడండి, కింది పీస్ నేను ఇలా మార్కింగ్ వేస్తున్నాను. ఈ పీస్ని మాత్రమే మనము వేరే క్లాత్లో ఎక్స్ట్రాగా తీసుకొని కట్ చేసుకోవాలి, ఈ పీసెస్ని మాత్రమే. అది ఎలా అని ఇప్పుడు చూద్దాం. ముందుగా ఫ్రంట్ని అయితే కట్ చేసుకుందాం. ఇలా నేను డైరెక్ట్గానే కట్ చేస్తున్నాను. ఒకసారి ఈ మెథడ్ కూడా చూడండి, చాలా బాగా సేప్ అయితే వస్తుంది. ఇప్పుడు ఈ చిన్న పీస్ ఏదైతే ఉంటుందో దానికోసమే ఈ విధంగా వేరేగా రెండు క్లాతులు తీసుకున్నాను. రెండు పీసెస్ కావాలి, మీరు కావాలంటే నాలుగు పీసెస్ కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్నప్పుడు కింది సైడ్ నుంచి ఒక హాఫ్ ఇంచు క్లాత్ వదిలిపెట్టుకుని ఆ తర్వాత పీస్ ఎంత ఉందో దానికంటే ఒకటిన్నర ఇంచులు ఎక్స్ట్రా తీసుకోవాలి. ఉక్సుల సైడ్ కాకుండా ఆపోజిట్ సైడ్లో కొంచెం క్లాత్ ఎక్కువ ఉంది కదా, అక్కడ నుంచి ఒకటిన్నరకి ఎక్కువగా తీసుకోవాలి. సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా తీసుకుంటూ ఇప్పుడు ఇక్కడ స్ట్రైట్ లైన్ వేసుకోవాలి పై సైడు. ఇక్కడ ఒకటిన్నరనే నేను ఎందుకు తీసుకున్నానో వీడియోలో చూపిస్తాను, ఇంకా ముందు ముందు స్కిప్ చేయకుండా అయితే చూడండి. సేమ్ ఈ పీస్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఒకసారి డ్రా చేసుకుంటున్నాను ఈ విధంగా. తర్వాత ఇప్పుడు ఇది ఎంత వచ్చిందో దానికి సెంటర్లో ఒక మార్కింగ్ వేసుకోండి. చెస్ట్ తక్కువగా గనక ఉంటే ఇక్కడ సైడ్ హాఫ్ ఇంచు, ఇక్కడ సైడు ముప్పావు ఇంచు అయితే సరిపోతుంది. హుక్స్ల సైడ్ ముప్పావు ఇంచు, ఇక్కడ ఈ విధంగా షేప్ అనేది వేసుకోవాలి సెంటర్కి ఇలా కలిసేటట్టు. తర్వాత కింది సైడు ఆ పీస్ కంటే ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా అనేది తీసుకొని సేమ్ ఆ పీస్ ఎలా అయితే ఉందో అదే విధంగా ఇక్కడ మార్కింగ్ అనేది వేసుకొని దాని ప్రకారంగా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పీస్ తీసుకోవాలి. ఫస్ట్ కటర్ ఉంటుంది కదా, ఒక హాఫ్ ఇంచు ఓవర్లాప్ ఇలా చేస్తూ ఇక్కడ సైడ్ నుంచి ఈ విధంగా చూడండి. తర్వాత ఒక హాఫ్ ఇంచు స్టిచ్చెస్కి పై సైడ్కి టేప్ నుంచుతూ ఈ విధంగా చెక్ చేస్తే త్రీ ఇంచెస్ వచ్చింది. ఈ యొక్క పీస్ ఏదైతే ఉంటుందో దాన్ని ఈ విధంగా పెట్టి చూడండి. చూడండి కరెక్ట్గా అనేది మనకు స్టిచ్ మార్జిన్తో సహా సరిపోయింది. త్రీ ఇంచెస్కి ఈ పీస్ అనేది. ఆ విధంగా అయినా సరే మనము ఆ యొక్క చిన్న పీస్ను కట్ చేసుకోవచ్చు. తర్వాత స్లీవ్ కోసమే నాలుగు మడతలు వేసుకుంటే ఈ విధంగా సైడ్కు జాయింట్ అనేది వస్తుంది. అయితే బ్లౌజ్కి హ్యాండ్స్ పొడవు ఉన్నాయా చిన్నగా ఉన్నాయా అనేది చూసుకోవాలి. ఇక్కడ చిన్న హ్యాండ్సే కాబట్టి జాయింట్ రాకుండా అనేది మనము కట్ చేసుకోవచ్చు. ఈ మిగిలిన క్లాత్ని ఈ విధంగా ఓపెన్ చేసుకుంటున్నాను. ఈ విధంగా ఫోల్డింగ్ అనేది చేస్తాను. క్లాత్ అనేది వేస్ట్గా పోకుండా మనకి ఎంతైతే క్లాత్ కావాలో అంత మాత్రమే నేను ఈ విధంగా ఫోల్డింగ్ అనేది చేస్తున్నాను. ఇలా ఫోల్డింగ్ చేసుకున్నప్పుడు నాలుగు మడతలు కింద వస్తున్నాయా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఫోల్డింగ్ నా సైడ్ ఉంటుంది. తర్వాత ఈ విధంగా ఉంచుకున్న తర్వాత పై సైడ్ నుంచి ఒక హాఫ్ ఇంచు స్టిచ్చెస్కి వదులుకొని ఆ తర్వాత బ్లౌజ్ యొక్క చేతి లెంత్ ఎంత ఉందో అంత అనేది చూసుకోవాలి. ఇక్కడ సైడ్ నుంచి ఇక్కడ ఈ విధంగా చూసుకొని అక్కడి నుంచి ఒకటి పావు ఇంచులు ఎక్స్ట్రా తీసుకోవాలి. ఒకటి పావు ఎందుకనంటే కింది సైడు ఫోల్డింగ్ చేసుకోవడానికి హెమ్మింగ్ చేస్తాం కదా, చేతి యొక్క రౌండ్ ఎంత ఉందో అంతకి ఇక్కడ బ్లౌజ్ ఈ విధంగా ఉంచుతూ మార్కింగ్ వేసుకోవాలి. సేమ్ చంక దగ్గర కూడా అదే విధంగా. అయితే చంక దగ్గర మార్కింగ్ వేసుకునేటప్పుడు కరెక్ట్గా మనం అటాచ్ ఎక్కడైతే చేస్తామో ఆ స్టిచ్ కాకుండా ఒక హాఫ్ ఇంచు పైనకి ఈ విధంగా. ఇంకా క్రాస్ చెక్ చేయాలి అనుకుంటే మనం కట్ చేసుకున్న బ్యాక్ పీస్ని తీసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు ముందుకి స్టిచ్చెస్కి వదిలిపెట్టుకొని ఆ తర్వాత ఈ విధంగా చెక్ చేసుకుంటే మనకి ఎంతైతే ఇక్కడ వస్తుందో మనకు ఈజీగా తెలిసిపోతుంది, అటాచ్ అనేది రాకుండా జాయింట్లు వేయకుండా. తర్వాత బాడీ లెంత్కి నేను వేసుకున్న మార్క్కి కరెక్ట్గా అనేది సరిపోయింది. ఈ విధంగా కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. తర్వాత స్లీవ్ షేప్ అనేది వేసుకోవాలి, దాని ప్రకారంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న పీసెస్ని ఈ విధంగా ఓపెన్ చేసుకోవాలి. సెంటర్లో ఒక చిన్న మార్కింగ్ వేసుకొని సెంటర్ నుంచి ఒక రెండు ఇంచుల ముందుకి, ఇక్కడ సైడ్ నుంచి ఒక హాఫ్ ఇంచు లోపలికి, తర్వాత ఈ విధంగా హాఫ్ ఇంచు లోతు వచ్చేటట్టుగా ఇలా ఆ రెండు మార్కులు కలిసేటట్టుగా మార్కింగ్ వేసుకొని దాని ప్రకారంగా అనేది కట్ చేసుకోవాలి. చంక లోతు అనేది ఈ విధంగా తీసుకోవాలి. అయితే మీరు ప్లెయిన్ బ్లౌజ్ కనుక అయితే ఈ విధంగా ఇప్పుడు చంకలోతు కట్ చేయడం కంటే కుట్టేటప్పుడు కనుక చంకలోతు కనుక కట్ చేసుకున్నారంటే కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది. తర్వాత ఈ విధంగా మార్కింగ్ వేసుకోండి. కుట్టేటప్పుడు ఇది ఫ్రంట్కి వచ్చేటట్టుగా చూసుకోవాలి. సేప్ బెల్ట్ అనేది నేను కట్ చేస్తున్నాను. చూడండి, ముందుగానే నేను మార్కింగ్ వేసుకున్నాను కదా, ఆ పీస్ అనేది అలాగే ఉంది. దాని ప్రకారంగా కటింగ్ చేసుకుంటున్నాను. సేప్ బెల్ట్ కంటే నేను ఒకటిన్నర ఇంచులు ఇక్కడ ఎక్కువగా తీసుకుంటాను. కుట్టేటప్పుడు కూడా మనకు కింది సైడు ఫోల్డింగ్ చేయడానికి ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసుకుంటాను నేను. ఇంతేనండి, కటింగ్ అయితే చాలా చాలా సింపుల్గా చూపించాను. డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇంకా పైపింగ్ పీసెస్ కావాలి అని అంటే ఈ విధంగా క్రాస్గా క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. డౌట్స్ ఏమంటే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా వీడియో చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.